అది వాయిదా పడింది, రేపు పంతొమ్మిదికో ఏమో వాయిదా పడింది.
హుహుహు. హ్మ్.
ఆయన మీద సస్పెన్షన్ ఎత్తేయాలి.
హ్మ్.
ఎత్తేసిన తర్వాత అప్పుడు వీళ్ళు ప్రెషర్ చేసి డీజీపీ మార్పుకు సంబంధించి లిస్ట్ అడిగేటట్టు, అప్పుడు ఐదుగురు లిస్ట్ ఇస్తే అందులో ఈయనకి ఇచ్చేటట్టు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
కానీ ఇక్కడ ఒక లాజికల్ ప్రాబ్లం వల్ల ఉంది ఏంటంటే, క్రిందసారి ఈసీనే తీసేసింది ఆయన ఎలక్షన్లప్పుడు ఏబి వెంకటేశ్వరరావుని ఆ పదవిలో.
హ్మ్. హ్మ్. అవును. ఆయన ఆయన అప్పుడు
మరి అప్పుడు ఈసీ తీసేసిన ఈసీ ఇప్పుడు ఈసీ మళ్ళీ ఆయన డీజీపీ పోస్ట్గా ఏకంగా ఒప్పుకుంటుందా?
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు ఇంటెలిజెన్స్‌లో గదా ఆయనున్నది?
అవును, అప్పుడు డీజీ కదా, కాబట్టి ఆ కోణంలో ఏమన్నా చేపిస్తారా అంటే బీజేపీ సెంటర్లో పూర్తి సపోర్ట్ చేస్తే అతను డీజీపీ అవ్వచ్చు, లేదా అతను మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చి ఏ ఇంటెలిజెన్స్ చీఫ్ గానో లేకపోతే ఇంకోటి ఇంకోటి గానో వచ్చి, లేదా అతను ఏదన్నా ఒక టీముని ప్రిపేర్ చేసి పెట్టి వాళ్ళని తీసుకొచ్చేటట్టు, వాళ్ళందరినీ మెయిన్ పొజిషన్స్లో పెట్టి ఈయన మానిటరింగ్లో పనిచేసేటట్టు ఏమైనా ప్లాన్ చేస్తారు కూడా.
హ్మ్. ఇప్పుడు డీజీపీ కదా! ఆ! ఇప్పుడు డి ఆ! ఇంటెలిజెన్స్ ఐజీ అనుకుంటా ఆయన. చీఫ్. హ్మ్. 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 నిజంగా ఏబి వెంకటేశ్వరరావుని గనక డీజీపీగా తీసుకొస్తే వైసీపీ ఊరుకుంటదా? వీళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేయరా?
ఏం చేస్తారు? అబ్జెక్షన్ రైజ్ చేస్తారు.
ఎందుకంటే వీళ్ళు రైజ్ చేయడానికి చాలా పాయింట్స్ కూడా ఉన్నాయి.
పైన అక్కడ వాళ్ళు ఉంటే ఈసీ నియమించాక చేయడానికి ఏం లేదు కదా.
హ్మ్. అంటే ఈసీకే లేఖ రాస్తారు వీళ్ళు.
నియమించదు అనుకుంటున్నా నేను, నియమించితే కనుక అడుగుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళకి ఆసీనుంటే అసలు మార్చరు కదా.
అదే కదా! హ్మ్. రైట్.